To S S C Media One channel.
Aadhaar card భద్రత దృష్ట్యా భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతోంది. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కాకుండా నిరోధించడానికి, ఆఫ్లైన్ ధృవీకరణను పూర్తిగా తొలగించడానికి కార్డుదారుడి ఫోటో, క్యూఆర్ కోడ్తో ఆధార్ కార్డులను జారీ చేయడాన్ని యుఐడిఏఐ పరిశీలిస్తోంది. ఆధార్ కోసం కొత్త యాప్పై ఓపీడబ్ల్యూ ఆన్లైన్ సమ్మిట్లో యుఐడిఏఐ సీఈఓ భువనేష్ కుమార్ ఈ మేరకు వెల్లడించారు. హోటళ్లు, ఈవెంట్ నిర్వాహకులు, ఇతర సంస్థల ద్వారా ఆఫ్లైన్ ధృవీకరణను తొలగించడానికి, వ్యక్తిగత గోప్యతను కాపాడుతూ ఆధార్ను ఉపయోగించి వయస్సు ధృవీకరణ ప్రక్రియను మెరుగుపరచడానికి డిసెంబరులో కొత్త నియమాన్ని ప్రవేశపెట్టాలని పరిశీలిస్తున్నట్లు భువనేష్ కుమార్ తెలిపారు. ఆధార్ కార్డుపై ఏవైనా అదనపు వివరాలు ఎందుకు అవసరమో పరిశీలిస్తున్నామని భువనేష్ కుమార్ చెప్పారు. అందులో ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే ఉండాలని ఆయన అన్నారు. మేము మరింత సమాచారాన్ని ప్రింట్ చేస్తే ప్రజలు దానిని నమ్ముతారు. దానిని ఎలా దుర్వినియోగం చేయాలో తెలిసిన వారు అలాగే చేస్తూనే ఉంటారు అని ఆయన అన్నారు. ఆధార్ చట్టం ప్రకారం ఏ వ్యక్తి ఆధార్ నంబర్ లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని ఆఫ్లైన్ వెరిఫికేషన్ కోసం సేకరించడం, ఉపయోగించడం, నిల్వ చేయడం సాధ్యం కాదు. అయినప్పటికీ చాలా సంస్థలు ఆధార్ కార్డుల ఫోటో కాపీలను సేకరించి నిల్వ చేస్తున్నాయి. ఆధార్ కార్డ్ కాపీలను ఉపయోగించి ఆన్లైన్ వెరిఫికేషన్ తొలగించడానికి ఒక చట్టం అమలులో ఉంది. దీనిని డిసెంబర్ ఒకటిన ఆధార్ అథారిటీ పరిశీలిస్తుందని భువనేష్ కుమార్ చెప్పారు. ఆధార్ను ఎప్పుడూ డాక్యుమెంట్గా ఉపయోగించరాదని ఆయన అన్నారు. దీనిని ఆధార్ నంబర్ ద్వారా మాత్రమే ప్రమాణీకరించాలి. క్యూఆర్ కోడ్ ఉపయోగించి ధృవీకరించాలి. లేకపోతే దీనిని నకిలీ డాక్యుమెంట్గా పరిగణించవచ్చని ఆయన పేర్కొన్నారు. అభివృద్ధిలో ఉన్న కొత్త యాప్ గురించి వివరించడానికి యుఐడిఏఐ బ్యాంకులు, హోటళ్లు, ఫిన్టెక్ కంపెనీలు మొదలైన అనేక మంది లబ్ధిదారులతో సంయుక్త సమావేశం నిర్వహించింది. ఇది త్వరలో ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్కు అనుగుణంగా ఆధార్ ప్రామాణీకరణ సేవలను మరింత మెరుగుపరిచే కొత్త యాప్ పద్దెనిమిది నెలల్లో పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. వినియోగదారులు తమ చిరునామా రుజువులను అప్డేట్ చేసుకోవచ్చు. మొబైల్ ఫోన్లు లేని కుటుంబ సభ్యులను జోడించగలరు. కుటుంబంలోని ఆధార్ హోల్డర్ల మొబైల్ నంబర్లను అప్డేట్ చేయడానికి కొత్త యాప్ ముఖ గుర్తింపును కూడా ఉపయోగిస్తుందని యుఐడిఏఐ అధికారి ఒకరు తెలిపారు. ఈ కొత్త యాప్ ఎం ఆధార్ యాప్ స్థానంలో ఉంటుంది. వివిధ ప్రయోజనాల కోసం వ్యక్తులను ధృవీకరించాల్సిన వివిధ సంస్థలను ప్రామాణీకరణ ప్రక్రియను సులభతరం చేస్తుందని భువనేష్ కుమార్ చెప్పారు. ఈ కొత్త యాప్ డిజి యాత్ర యాప్ ద్వారా నిర్వహించే ఆధార్ ధృవీకరణ మాదిరిగానే పనిచేస్తుందని ఆయన అన్నారు. ప్రామాణీకరణ సేవ వివిధ ఉపయోగాలను కలిగి ఉంటుంది. ఆధార్ ప్రామాణీకరణ సేవల కోసం కొత్త ఉపయోగాలపై సంస్థలు యుఐడిఏఐకి అభిప్రాయాన్ని అందించగలవని ఆయన అన్నారు.
ఈవెంట్లు, హాళ్లు, కనీస వయోపరిమితి పద్దెనిమిది సంవత్సరాలతో కొన్ని ఉత్పత్తుల కొనుగోలు, అలాగే విద్యార్థుల ధృవీకరణ, హోటళ్లలో చెక్-ఇన్, నివాస సంఘాలలోకి ప్రవేశించడం వంటి వివిధ పరిస్థితులలో వ్యక్తులను ధృవీకరించడంలో ఈ కొత్త యాప్ సహాయపడుతుందని యుఐడిఎఐ మరో అధికారి తెలిపారు. ఆన్లైన్ వెరిఫికేషన్ రిక్వైరింగ్ ఎంటిటీస్ వ్యవస్థలను నవీకరించడానికి అధికారిక అధికారం ఆన్లైన్లో వివరాలను ప్రచురించింది. ఓవిఎస్ఈలు ఆధార్ నంబర్ హోల్డర్లను ఆన్లైన్లో భౌతిక ఉనికిని రుజువుగా ధృవీకరించడానికి ఈ కొత్త వ్యవస్థను ఉపయోగించవచ్చని పేర్కొన్నారు. ఆధార్ హోల్డర్ క్యూఆర్ కోడ్ను యువిఎస్సి స్కానర్కు చూపిస్తారని అధికారి తెలిపారు. అప్పుడు సిస్టమ్ ముఖ ధృవీకరణ కోసం ప్రాంప్ట్ చేస్తుంది. ఇది ఆధార్ నంబర్ హోల్డర్ ఉనికికి రుజువుగా కూడా ఉపయోగపడుతుంది. త్వరలో ఓవిఎస్ఈ ల కోసం ఒక అప్లికేషన్ను తెరుస్తాము అని అధికారులు తెలిపారు. ఓవిఎస్ఈల వివరాలను ధృవీకరిస్తాము. ఆమోదించిన తర్వాత ఆధార్ డేటాబేస్ నుండి డేటాను అప్డేట్ చేయడానికి క్యూఆర్ కోడ్ను యాక్సెస్ చేయడానికి ఓవిఎస్ఈలు సాంకేతిక ఏకీకరణను ప్రారంభించాల్సి ఉంటుంది అని యుఐడిఎఐ అధికారులు వివరించారు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.